ఇక నుండి రేషన్ షాపుల వద్ద నిత్యావసర వస్తువులు పంపిణీ జరపనున్నట్లు కర్నూలు జిల్లా వెల్దుర్తి మండల తహసీల్దార్ చంద్రశేఖర్ వర్మ తెలిపారు. ఎండియు వాహనాల్లో రేషన్ పంపిణీ ప్రభుత్వం నిలుపుదల చేసిందన్నారు. ప్రజలకు వీలు కలిగినప్పుడు రేషన్ షాపులకు వెళ్లి నిత్యావసర వస్తువులు తెచ్చుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ గురుస్వామిరెడ్డి పాల్గొన్నారు.
మండలంలోని ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, రేపు జనవరి ఒకటో తారీఖు నుంచి గతంలో జరిపిన మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్స్ బదులుగా రేషన్ షాపులోనే అందరు కార్డుదారులకు నిత్యావసర వస్తువుల పంపిణీ జరుగుటకు ప్రభుత్వం నిర్ణయించి నిర్ణయించింది. ఈ ఎండియూలు ఎవరికైతే ఉన్నాయో అవి వాళ్లకు సొంతం చేసుకోమని చెప్పింది. అలాగే ప్రతి డీలరు ఇప్పటి నుంచి ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు, ఒకటో తారీఖు నుంచి పదహైదో తారీఖు వరకు ఖచ్చితంగా ప్రతిరోజు ప్రజలకు నిత్యావసర వస్తువుల పంపిణీ జరిపి వారి ద్వారా ఏలుముద్ర స్వీకరించి ఈ పాస్ మిషన్ ద్వారా పంపకం చేయవలసి ఉంటుంది. అలాగే ఈ సందర్భంగా డీలర్ తెలియజేసేది ఏమంటే, ప్రతి ఒక్క డీలరు వారి చౌకధరల దుకాణం వద్ద నిత్యావసర వస్తువుల ధరల పట్టిక, స్టాకు వివరాలు అన్నీ ప్రతిరోజు అప్డేట్ చేసుకుంటూ ప్రదర్శించవలసి ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ ఇప్పటి నుంచి ఎండిఓల కోసం వేచి ఉండకుండా మీ ఇష్టమైన రోజున ఒకటో తారీఖు నుంచి పదిహేదో తారీఖు లోపల మీ సమీప చౌకధరల దుకాణానికి వెళ్ళి నిత్యావసర వస్తువులు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. అలాగే అరవై ఐదు సంవత్సరాల వయసు గల వారికి చౌకధరల దుకాణం వారే వారి ఇంటి వద్దకు వెళ్ళి ఈ సరుకుల పంపిణీ చేస్తారని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాము. కాబట్టి ప్రభుత్వం ఇచ్చిన ఈ మంచి అవకాశాన్ని మీ ఇష్టమైన ఇచ్చినప్పుడే తీసుకోవచ్చు. సరుకులు ఎటువంటి తొందరపడాల్సిన పని ఉండదు. ఎండి వచ్చిన సమయానికే మీరు మీ కూలీలకు వెళ్లకుండా వెయిట్ చేయకుండా ఇవన్నీ ఆలోచించే ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. తిరిగి చౌకధరల దుకాణం ద్వారానే పంపిణీ చేస్తాం కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించవలసిన కోరుతున్నాం. Thank you. అలాగే వికలాంగులైన వారికి కూడా వారి ఇంటి వద్దకే నిత్యావసర వస్తువుల్ని చౌకధర దుకాణదారుడే పంపిణీ చేస్తాడు. వారు కూడా ఎటువంటి ఇబ్బంది పడాల్సిన లేదని తెలియజేస్తున్నాం.